ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
Good morning to everyone. నా పేరు ప్రమీల, నేను కావలి నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు కొండయ్య, మా అమ్మగారి పేరు మంజుల. ఇద్దరూ వ్యవసాయం చేస్తారు. నాకు ఈ కోచింగ్ గురించి మా పెదనాన్న ద్వారా తెలిసింది. ఆయన గౌడ్ సంఘంలో ఒక మెంబర్. నేను డిగ్రీ కంప్లీట్ అయి కంప్లీట్ చేసిన ఇంటర్న్షిప్ ఇంటర్న్షిప్లో ఉన్నాను. అప్పుడు చెప్పారు ఈ కోచింగ్ గురించి. నేను అసలు ఇటు సైడ్ రాకూడదు అనుకున్నాను, హైదరాబాద్ అలాగ వెళ్ళాలనుకున్నాను. కానీ మా నాన్నగారు ఏంటంటే ఇంకా మా పెదనాన్న చెప్పాడు, ఒకసారి వెళ్ళి చూడు అయినా అక్కడ అని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు మా పేరెంట్స్ ఇద్దరు వచ్చారు. ఇక్కడ చూసి ఇక్కడ ఏ సార్ గారు చెప్పారు, మా అమ్మగారు ఇక్కడ ఏంటి అడవిలాగా ఉంది అని అడిగారు. సార్ ఏంటంటే ఇంకా తెలుసు కదా పల్లెటూరులో అమ్మ వాళ్ళంటే ఇంకా అలాగే ఉంటారు. సార్ చాలా చెప్పారు మా అమ్మకి. ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్స్ ఏంటంటే సార్ వాళ్ళు త్రీ మెంబర్స్ వస్తారు, Amarnath sir and Arun sir, Koteswararao sir. Amarnath sir ఏంటంటే మాకు ఒక యాప్ ఇచ్చారు, దాన్ని మాకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు. తక్కువ బడ్జెట్ చెప్పారు. డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, రోజు రాస్తాము.
చెప్పు.
సార్ ఫైవ్ థర్టీకి ఫైవ్ ఫైవ్ కాల్ చేసి మమ్మల్ని లేపుతారు.
రోజు రాస్తాము, డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాము. క్లాస్ ఏంటంటే Amarnath sir five six hours అని చెప్తారు, కానీ మాకు seven hours seven hours eight hours చెప్తారు. డౌట్స్ టెన్ వరకు ఉండి క్లారిఫై చేస్తారు నైటు. ఇంకా హాస్టల్ ఏంటంటే నేను ఒకసారి ఇంటర్లో ఉన్నాను హాస్టల్, టెన్ డేస్ ఉన్నాను. చెత్త హాస్టల్ అవి. ఒక రూమ్కి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మేము ఒక రూమ్లో సిక్స్ మెంబర్సే ఉంటాము. అది ఎలా ఉందంటే ఫ్రీగా ఉండిద్ది, అసలు ఎంత బాగుండిద్ది అంటే. ఇంకా ఫుడ్ అంటే మన ఇంట్లో ఎలా వండుకుంటామో అలాగే వండుతారు ఫుడ్. అంటే ఇంకా మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈవి నారాయణ సార్కి వన్ టైం కాల్ చేస్తే చాలు, ఎక్కడున్నా ఆ సార్ మాకు ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. మమ్మల్ని అందరినీ చదివిస్తున్న అందరికీ thanks.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.